కోపము చెంది వైకుంఠమున వెంటనే భూలోకమును అరుదించే.
కొండలు కోనలు పర్వతములు సముద్రాలన్నీ దాటుతూ
పట్టగనాల గోపలు ఉన్న గోదావరి తీరము చేరెనుగా.
పవిత్రమైన గోదావరి యందు కొల్లాపురమును స్థలములో
పర్ణశాల నిర్మాణము చేసి ధ్యానముద్రలో నిలిచినది.
లక్ష్మీదేవి లేని వైకుంఠము గలదు తప్పికడు వేడాయే.
రమాదేవిని కొలుచు స్వామి పరిపరి విధముల శోభించే.
నారాయణుడే కొలువుకి చేరెను.
హిరణ్యవర్ణాం
సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ
జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యామిందేయం కామస్సం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీమాదేవీ జుషతాం పాంసోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం వృణే. ఆదిత్యవర్ణే తమసో
జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మయా లక్ష్మీ ఉపైతు మాం దేవ కీర్తించ మణినాథః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిస్తదాతు మే.
మీ పద్మావతిని మా శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా? ఇరుపక్షాల వారం కూడా ధన్యమవుతాం. ఇష్టమేనా? సమ్మతమేనా? ఏమన్నా సందేహాలు ఉంటే పర్లేదు.
మీ చీరాల వాసులు చాలా అమాయకుల్లాగా ఉన్నారమ్మా.
వాళ్ళ అమాయకులు కాదమ్మో, వాళ్ళేం అమాయకులు కాదు.
మరి లేకపోతే ఏంటమ్మా?
అమాయకులైతే మళ్ళీ ఎలాంటి వేదనుకున్నారు? కృష్ణుడికి సంబంధించిన బుధవారం అప్పుడైతే రాళ్ళతో కొట్టించింది, చెల్లెలతో వెళ్ళిపోమని చెప్పించింది. కానీ చాలా విరహ బాధపడుతుంది. భోజనం చేయట్లేదు, నిద్రపోవటం లేదు, ఆటలాడుకుంటం లేదు, పాటలు పాడుకుంటం లేదు. ఆ అమ్మాయిని చూసి మీరు కూడా అనేక రకాలుగా ప్రయత్నం చేశారు. యజ్ఞాలు చేయించారు, యాగాలు చేయించారు, తాయెత్తులు కట్టించారు, హోమాలు చేయించారు, వ్యాధి అనుకుంటున్నారు, వైద్యులు కూడా చూపించారు. చాలా అందంగా ఉంటాడనమాట. అందువల్ల మీ అమ్మాయి మర్చిపోలేకపోతుంది. కానీ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఎరుక చెబుతాను తల్లి, జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెప్తా తల్లి.
మా చక్కగా చదువుతావా తల్లి? జరిగింది, జరిగిపోయింది, జరగబోయేది, జరుగుతా ఉన్నది అన్ని చెప్పుద్దటయ్యా. మరి మీ పద్మావతి లేకపోతే పక్క బజార్కి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదు.
కానుకలు బాగా ఇప్పించు తల్లి.
బాగా చేస్తే బాగా ఇస్తారు. అమ్మాయి ఆ పళ్ళెం అంజన
ఎరుక చెబుతానమ్మ ఎరుక చెబుతాను, ఎరుకోయమ్మ ఎరుక. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు, అమ్మ పలుకు.
పలుకో పోకండయ్యా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడే మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో, మీ పద్మావతిని పరిణయమాడాలనే ఉద్దేశంతో, ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషంలో వచ్చిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడమ్మ. అమ్మ 14 లోకాల నేలే అనంత పద్మనాభుడు, 1000 నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అయ్యా. సహస్రనామాలు కలవాడు, 1-2 నామాలు కాదయ్యా, సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు. రామాన్న ప్రవాల కృష్ణ మాధవ కేశవ జనార్దన జగన్నాథ ఏదైనా ప్రేమతో పిలిస్తే చాలు. మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు 3 లోకాలు తిరిగినా 14 లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా ఇలాంటి దివ్య పురుషుడు మటుకు దొరకడండి. కట్నం అనేటప్పటికి ఆలోచనలు పడ్డారా?
కొద్దిగా.
మాకేం కట్నాలు కానుకలు వద్దయ్యా. మేడలు మిద్దెలు పొలాలు స్థలాలు 14 లోకాలు మా అబ్బాయికి ఉన్నాయి కదా, మీ అమ్మాయి కూడా 14 లోకాలు అధిపతి రాలవుతుంది. దాంట్లో ఏం ఆలోచించాల్సిన పని లేదు. 14 లోకాలకి తగినట్లుగా చక్కగా 7 వారాలు నగలు పెట్టుకోండి పిల్లకి.
చూడండి అమ్మ అసలు,
పుట్టింటి సారి ఘనంగా పెట్టుకోండి, అత్తవారింటికి పంపించండి పెళ్లి చేసి.
చూడండి అమ్మ అసలు కట్నాలొద్దు కానుకలొద్దు ఏమంటూనే 7 వారాలు నగలు అడుగుతున్నారే.
అడగటం లేదమ్మా.
మరి
14 లోకాలకి తగినట్లుగా పెళ్లి చేయలేదన్నారు అనుకోండి ఆకాశరాజు ధరణిదేవి దంపతుల్ని, వాళ్ళకొస్తే మాట ఒకటి మాకొస్తే ఒకటి కాదండి.
అలాగే మిమ్మల్ని కూడా అడుగుతారు.
ఎవరిని మాట రాకూడదని గుర్తు చేస్తున్నామయ్యా.
మరి అలాగే 14 లోకాలు ఏలేవాళ్ళు కదా, మరి మీ ఆడపిల్లకి ఏం పెడుతున్నారని మమ్మల్ని కూడా అడుగుతారు కదమ్మా.
అడుగుతారమ్మా, ఎందుకు పెట్టుకోమమ్మా, పెట్టుకుంటామమ్మా చక్కగా మా కోడలకి.
మరి అబ్బాబ్బాబ్బా ఎంత సంతోషంగా ఉందో ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు మనకి వారం రోజులే సెలవిచ్చారు, వాళ్ళు మాత్రం వాళ్ళకి తగ్గట్టు నెల రోజులు నగలు పెడతానంటున్నారు. ఆడపిల్లకి ఎంత మనకి ఇంకేం కావాలండి. అలాగే వాళ్ళ అబ్బాయి గురించి వాళ్ళంత గొప్పగా చెప్పుకున్నారు కదా, మన ఆడపిల్ల గురించి కూడా మనం 2 మాటలు చెప్పుకుందాము. విలసిల్లే దివ్యమైన తేజస్సు అండి, భూదేవి అంత ఓర్పు కదండి. మా పద్మావతీదేవి పాదము పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యము పొంగి సుఖ సంతోష.
అంగరంగ వైభోగంగా నృత్య గీతాలతో, కోలాటాలతో, బాజాభజంత్రీలతో, పానకం కావిళ్లతో, పూల కావిళ్లతో, స్వీట్స్ కావిళ్లతో స్వాగతం పలికారండి. జై జగన్నాథ జై కోటేశ్వరమ్మ జై జై మోక్షలకు జై సీతమ్మ తల్లి జై.
మా ఆడపిల్ల ఎవరు?
వరపూజలు జరిపించి పబ్బాలకు పుణ్యకార్యములకు శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి
వాళ్ళకు పుణ్యకార్యములకు శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టు విందు భోజనము ఆరగించి పసుపు కుంకుమ స్వీకరించి
మేము పెట్టు విందు భోజనము ఆరగించి పసుపు కుంకుమలు ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా మనస వాచ కర్మణ
మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాస పదసాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము
పుట్టింటి వారమైన మేము మా ఆడపడుచులు పెట్టు పసుపు కుంకుమలు ఏడుకొండలవాడ వెంకటరమణ
ఆడపడుచులు పెట్టు పసుపు కుంకుమలు. గోవింద గోవింద. వేదిక చేరిన జనము కళ్యాణ వేదిక చేరిన జనము ముల్లోకాలే మురిసిన సమయము కళ్యాణము చూతమురారము జనముల జాగర జగినల మందపు జాగర జగనము జనముల జాగర భారపు కుశములపై పై కడు సింగారపు నెరవలి గంధవలి భారపు కుశముల
మన పద్మావతి పెళ్లి కూతురాయనే.
ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కూతురాయనే. మనసైన వాడు వరుడు నీ మది మేలుకొనడి కనులు వేసేను మూడు ముళ్ళు ఇక కురిసేను పూల జల్లు. జై Siva Kesava శ్రీ జగన్నాథ.
పాలు పెరుగు దొంగల ఇంట వస్తాడు, పాలు పెరుగు
బండిలో
దొంగల ఇంట వస్తాడు, పాలు పెరుగు
కొత్త వస్తే మాయమవుతాడు,
కొత్త వస్తే మాయమవుతాడు, కొత్త వస్తే మాయమవుతాడు, కొత్త వస్తే మాయమవుతాడు.
హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి నితి నితి ధర్మాగణ చోరి గోపీ మనహారి నితి నితి ధర్మాగణ చోరి గోపీ మనహారి.
అవోరే అవోరే గోకులకే ప్యారే ఆవోరే నాచోరే గోకులకే ప్యారే హరి
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి నారాయణ హరి ఓం.
ఆచారి.
హరి నారాయణ. ఎల్లు
ఫోటో తీయి.
నువ్వు ఫోటో ఏం చెప్పాలి నాకు తెలీదు.
జై Siva Kesava Jagannatha హరి.
నువ్వు నుంచి అటు తీ.
ఆడొస్తుంది.
జై సద్గురుమూర్తులకు. మా ఎదురు కోలాట ఉత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణ గడియల దగ్గరికి వచ్చేసినాయి.
నిలువుగా రావట్లేదేమో ఆంటీ, దానిలో నిలువుగా ఫోటో రావట్లేదు, ఎంత దూరమైనా.
కళ్యాణ గడియల దగ్గరికి వచ్చేసినాయి అయ్యా. పైకి వెళ్ళి
నిలువుగా అంటే అన్నీ రావే.
ఆహా, మరి నిలువుగా అంటే నేను ఆంటీ అడ్డం కాకుండా
నిలువు నిలువు అంటే షాట్లకు నిలువు అంటమ్మా, ఏమో నాకు తెలియదు. సరిగా రావట్లే, అడ్డంగా తీసా, సరిగా రావట్లే.
తీసావా? ఫోటో తీసావా, వీడియో తీసావా?
ఫోటో
వాన పడుతుంది.
ఫోటోనే.
చేరిన స్వామికి అటువల వందన హారతులిచ్చే.
శ్రీనివాసుడే అడుగులు వేసే
నాలుగు దిక్కుల స్తంభాలు నాటే నవరత్నాలే పొదిగెనుగా.
తెచ్చి అందముగానే కట్టెనుగా.
చక్కని పూల రుమాలలు కట్టే చుట్టూ దండలు కట్టెనుగా.
ముత్యాలు వరుసకు వచ్చి మండపానికి సొంపుగా పెట్టి ఆనందముగా సంతోషముగా
సంతోషముగా మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసినదిగా
మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా మనస వాచ కర్మణ
మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము
పుట్టింటి వారమైన మేము మా ఆడపడుచులు పెట్టు పసుపు కుంకుమలు.
మా ఆడపడుచుల పద్మావతి కళ్యాణ వేదిక చేరిన క్షణము, కళ్యాణ వేదిక చేరిన క్షణము, ముల్లోకాలే మురిసిన సమయము, కళ్యాణము చూతమురారండి, శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. శ్రీహరికరముల అస్థికముంది, తన వక్షంబున ధన్యత చెంది, కలకలలాడే బంగారు దాలి, కలకలలాడే బంగారు దాలి, పద్మావతి కంఠము నిలచిన జాబిలి, కళ్యాణము చూతమురారండి. సింగారపు నెరవడి గంధవడి, ఆరపు భుజమున పై పై కను, సింగారపు నెరవడి గంధవడి, చేరువ పదిపై చింతల పడకలు సారెకుదలేరు జాజర, చేరువ పదిపై చింతల పడకలు సారెకుదలేరు జాజర. పరమానందం గోవిందం భజ గోవిందం, ఆనందమానందమాయనే మన శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కొడుకాయనే. నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద.
చేరిన స్వామికి అశ్వలు వందన మారుతునిచ్చే
కట్టి వస్త్రము పరమగ శ్రీనివాసుడే అడుగులు వేసే.
నాలుగు దిక్కుల స్తంభాలు నాటే నవరత్నాలే పొదిగెనుగా.
అరటి చెట్లను గెలలు తెచ్చి అందముగానే కట్టెనుగా.
చక్కని పూల రుమాలలు కట్టే చుట్టూ దండలు కట్టెనుగా.
మంచి ముత్యాలు వరుసకు వచ్చి మండపానికి సొంపుగా పెట్టి ఆనందముగా సంతోషముగా
చక్కని సంతోషముగా మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసినదిగా
మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా మనస వాచ కర్మణ
మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము
పుట్టింటి వారమైన మేము మా ఆడపడుచులు పెట్టు పసుపు కుంకుమలు.
మా ఆడపడుచుల పద్మావతి కళ్యాణ వేదిక చేరిన క్షణము, కళ్యాణ వేదిక చేరిన క్షణము, ముల్లోకాలే మురిసిన సమయము, కళ్యాణము చూతమురారండి, రండి శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. శ్రీహరి కరముల అస్థికముంది, తన వక్షంబున ధన్యత చెంది, కలకలలాడే బంగారు దాలి, కలకలలాడే బంగారు దాలి, పద్మముని కంఠము నిలచిన జాబిలి కళ్యాణము చూతమురారండి. సింగారపు మెరవడి గంధవడి, హారపు భుజముల పై పై కను, సింగారపు మెరవడి గంధవడి, చేరువ పదిపై చింతల పడకలు సారెక్కుదలేరు జాజర, చేరువ పదిపై చింతల పడకలు సారెక్కుదలేరు జాజర. పరమానందం గోవిందం ఆనందమానందమాయనే మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే.
భజ గోవిందం.
ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద. శ్రీనారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. అందాల హంస నడక మా అమ్మాయి పెళ్లి నడక, ఓయమ్మ సిగ్గుపడకే వేచి ఉన్నాడు పెళ్లి కొడుకు. నూరేళ్ల పంట పండేనే, కాలాన సిరులు నిండేనే, బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. మనసైన వాడు వరుడు నీ మది మేలుకొనడి కనులు, వేసేను మూడు ముళ్ళు ఇక కురిసేను పూల జల్లు. శ్రీ శ్రీనివాస కళ్యాణ.
గోవింద గోవింద.
ఆకాశరాజు ధరణి దేవుని పీటల పైన హరి బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానని పాదము, చలని వసుధ గొలచిన నీ పాదము, పరితల మోపిన పాదము,
గగనము తన్నిన పాదము,
పలరిపుగాచిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము. పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను, నా కన్యామణులను, ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన మా కన్యాపుత్రికలను, మా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, మీకు దానమిస్తున్నాము.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాను.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆకాశరాజు దంపతులిరువురు పద్మావతి చేతిని పట్టి
ఇష్టమైన మంగళసూత్ర ధారణము వరుసలో నుంచి నలుగురు ధారణ నమస్కారం చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద. కొత్త సిగ్గుపడి పెళ్లి కూతురు పిడికిట తలంబ్రాల పెళ్లి.
గోవిందాలు. ఏమంటే కిందకి దిగబాకండి, మీకు కూడా పెడుతున్నారు. వెండి తులసి దళాల తలంబ్రాలు, వెండి మందార పుష్పాల తలంబ్రాలు. తలంబ్రాల ఉత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద. బంధు
ఆభరణాలు స్వామివారికి అమ్మవారికి ఆభరణాలు, నల్లపూసలు, శంకు చక్ర నామం, రాళ్ల కిటికల రాళ్ల హారాన్ని, కాసుల పేర్లు, స్వర్ణ కిరీటము, నల్లపూసలు, మెట్టెలు, పిల్లేళ్ళు, ముత్యాల దండలు, పగడాల హారాలు, ఎన్నో నగలు స్వామివారికి అమ్మవారికి
చందనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా, కృష్ణ పంతమేలరా, పంతము విడిరాధకు చెండు వేయరా, చందనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా, చెండు కట్టి పూల చెండు
మా పూల చెల్లి కింద పడితే 1116 స్వామివారికి సమర్పించాలండి.
పడకపోతే
పడకపోతే 2116 సమర్పించాలి.
పడేసుకుందాం. వడ్డీ కాసుల వారే వరదనాముడే, పుట్టుగొడ్రాళ్ళకు బిడ్డలిచే గోవిందుడే, పుట్టుగొడ్రాళ్ళకు బిడ్డలిచే గోవిందుడే, వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
ఏమ్మా స్వామివారు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారట. ఇలాంటి సమయంలో ఏమ్మా ఆనందంగా ఉన్నప్పుడైతే విన్నవించుకోగలుగుతాము. మనకేం కోరిక కావాలి అండి? కళ్ళజోడు ఉన్న వాళ్ళు కళ్ళజోడు తీసి భార్యాభర్తలు ఇరువురు ఒకళ్ళ కళ్ళల్లో ఒకళ్ళు చిరునవ్వులు నవ్వుతూ చూసుకోండి. ఈ చిరునవ్వులే చిరకాలం ఉండాలి. ఏడుకు అరుంధతి మాతకు జయ, అరుంధతి మాతకు జయ, అరుంధతి మాతకు. అలాగండి అలాగండి.